రైట్, బంగారం ధరలు జెట్ స్పీడ్ లో పెరుగుతూ ఉన్నాయి. గత కొన్ని రోజులుగా పెరుగుతున్న ధరలను చూసి సామాన్యులు బంగారం షాపుల వైపు చూడాలంటేనే భయపడిపోతున్నారు.
ఇది ఇది ఈ బంగారంలో మార్పు అనేది ఇంటర్నేషనల్ చేంజెస్, నేషనల్ చేంజెస్ రెండు ఇంక్లూడ్ అయి ఉన్నాయండి.
అవునండి.
కానీ ఒక ఒక జీడిపి దరిదాపు పంతొమ్మిది ట్రిలియన్ డాలర్లు ఉన్న చైనాకు సమానంగా మూడు పాయింట్ ఆరు ట్రిలియన్ డాలర్ల జీడిపిని ఇండియాలో కూడా ఈక్వల్గా వినియోగిస్తున్నాం బంగారాన్ని.
అవును.
అంటే వాళ్ళు ఏడాదికి ఎనిమిది వందల టన్నులు ఉపయోగిస్తే మనం కూడా ఎనిమిది వందల టన్నులు ఉపయోగిస్తున్నాం. గత గత మూడేళ్లుగా మనం ఉపయోగించింది ఏడు వందల టన్నుల పైగానే ఉపయోగిస్తున్నాం. గత సంవత్సరం ఇరవై నాలుగో సంవత్సరం ఎనిమిది వందల నాలుగు టన్నులు ఉపయోగించాం. ఇప్పుడు అదే విధంగా ధరలు పెరిగినట్లే ఉపయోగిస్తున్నారు. ఎందుకు ఉపయోగిస్తున్నారంటే కేవలం నగల పర్పసే ఉపయోగ ఉపయోగించట్లేదు, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఉపయోగిస్తున్నారు. దాంతో వాళ్ళ బంగారం ధర పెరిగినా కన్జంప్షన్ తగ్గట్లే, బంగారం కన్జంప్షన్ తగ్గట్లే. అయితే ఎందుకు అంటే ఈ బంగారానికి ఉన్నటువంటి దీని ఇంపార్టెన్స్ ఏమిటంటే, గతంలో రెండవ ప్రపంచ యుద్ధానికి ముందు ఆ బంగారాన్ని బట్టి కరెన్సీని ముద్రించేవాళ్ళు. ఆ తర్వాత బంగారం రేటుని బట్టి కరెన్సీని ముద్రిస్తున్నారు. ఆ తర్వాత ఇప్పుడు సప్లై డిమాండ్ బట్టి బంగారం రేటు నిర్ణయించబడుతుంది. అంటే ఇప్పుడు బంగారం రేటు పెరుగుతుంది అంటే డాలర్ల డిమాండ్ పెరిగి డాలర్ల డిమాండ్ పెరిగి డాలర్ల ధర పెరుగుతుంది. డాలర్ల పెరిగితే విలువ పెరిగితే బంగారం విలువ పెరుగుతుంది. ఇవాళ గత నలభై ఒక్క రోజులో టెన్ పర్సెంటేజ్ ఇంక్రీజ్ ఇంక్రీజ్ అయింది బంగారం రేటు.
అవును.
అంటే ఇవాళ ఇవాళ ఎనభై ఎనిమిది వేలు పది గ్రాముల ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం ఉంది. టెన్ పర్సెంటేజ్ అంటే దరిదాపు తొమ్మిది వేలు, ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు నలభై ఒక్క రోజుల్లో పెరిగింది. కాబట్టి ఇది ఎందుకు పెరుగుతుంది ఎట్లా అంటే
అదే కారణాలు ఏంటండి, అంటే ప్రధాన కారణాలు ఏంటండి సత్యం గారు?
డాలర్ రేటు పెరగటం ఒకటి, రెండోది ఈ ఈ యుద్ధాల వల్ల అన్సర్టనిటీ రావడంతో కరెన్సీల మీద ఉన్నటువంటి నమ్మకం తగ్గి సెంట్రల్ బ్యాంకులు కూడా బంగారంలో ఇన్వెస్ట్ చేస్తున్నాయండి, షేర్ మార్కెట్ వాళ్ళు కాదు. ఈ సంవత్సరం ఈ సంవత్సరం అన్ని దేశాల సెంట్రల్ బ్యాంకులు కలిపి వెయ్యి నాలుగు టన్నుల బంగారాన్ని కొని దగ్గర పెట్టుకున్నాయి. ఎందుకు దగ్గర పెట్టుకున్నాయి అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మన మన డబ్బుల కట్టలు దగ్గర పెట్టుకున్న దానికన్నా బంగారం నిల్వలు దగ్గర పెట్టుకుంటే బంగారం రేటు పెరిగితే కరెంట్ కరెన్సీ వాల్యూ పెరుగుతుంది, కాబట్టి దానికి నష్టం రాకుండా ఉంటుంది. కాబట్టి సెంట్రల్ బ్యాంకులు నష్టపడకుండా ఉండటానికి కూడా వెయ్యి టన్నుల బంగారం ఇవాళ అన్ని సెంట్రల్ బ్యాంకులు కలిసి కొనుగోలు చేసి దగ్గర పెట్టుకున్నాయి. అందుకని ఇటు సెంట్రల్ బ్యాంకులు అటు దేశాల కన్జంప్షన్ ఈ సంవత్సరం అండి కరెక్ట్ చెప్పాలంటే ప్రపంచంలో ఐదు వేల టన్నుల బంగారం వినియోగం జరిగింది.
ఓకే.
అందులో మన దేశంలో ఎనిమిది వందల టన్నుల బంగారం జరిగి వినియోగం జరిగింది.
ఓకే.
ధర పెరుగుతున్న ఆ స్థాయిలో వినియోగిస్తున్నారు. పోయిన సంవత్సరం చూడండి డెబ్బై ఎనిమిది వేలు ఉంది పోయిన సంవత్సరం, అయినా ఎనిమిది వందల టన్నుల వినియోగం జరిగింది. అంతకుముందు తక్కువ ఉన్నప్పుడు డెబ్బై వేలు ఉన్నప్పుడు కూడా ఏడు వందల పైన టన్నులు వినియోగం జరిగింది. అంటే దీన్ని మీరు మీరు ఆర్నమెంట్ పర్పస్ చూడొద్దు, ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చూస్తుంది. సెంట్రల్ బ్యాంకు చూస్తుంది, ఇన్వెస్టర్స్ చూస్తున్నారు, ఆఖరికి మధ్యతరగతి కన్జ్యూమర్స్ కూడా నగలు కొనుక్కున్న దానికన్నా ఇంత బంగారం కూడా దగ్గర దగ్గర పెట్టుకుంటే మనకు సంపద ఉండే కాడికి వచ్చింది.
ఓకే. అంటే సత్యం గారు, స్టాక్ మార్కెట్ల పైన ఏమైనా ప్రభావం ఉంటుందా? అంటే భారీగా స్టాక్ మార్కెట్లు పది లక్షల కోట్లు నష్టపోయినట్లు మనకు తెలుస్తోంది. అంటే దీని మీద ఏమైనా ప్రభావం ఉంటుందా?
ఉంటదండి. స్టాక్ మార్కెట్ స్టాక్ మార్కెట్ నష్టపోతే స్టాక్లు ఇన్వెస్టర్ చేసే వాళ్ళందరూ కూడా హార్ట్ మనీని ఇందులో ఇన్వెస్ట్ చేస్తారు, బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తారు.
ఓకే.
దాంతో బంగారం రేటు పెరుగుద్ది.
ఓకే.
ఇవాళ పది లక్షలు స్టాక్ ఎక్స్చేంజ్ లో నష్టం అయిందంటే బహుశా రేపు ఇవాళ ఎనభై ఎనిమిది వేలు, రేపు తొమ్మిది ఎనభై తొమ్మిది వేలు,
అంటే ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తోంది అంటారు.
రేపటికల్లా ఇంకా పెరిగే అవకాశం.
అంటే ఎందుకండి పది లక్షల కోట్లు స్టాక్ మార్కెట్ అంటే ఇంత భారీ నష్టాలు, అంటే చాలా సంపద పోయినట్టు తెలుస్తోంది, ఎందుకండి? అంటే ట్రంప్ ప్రతీకార సుంకాలు విధిస్తామని చెప్పారు, ఇది కూడా ఒక కారణమా?
అది మెయిన్ కాజ్ అండి, మెయిన్ కాజ్.
మే ఓకే.
ఎందుకంటే విదేశీ సుంకాలు, విదేశాల నుంచి మనం ఎక్స్పోర్ట్ చేసే మీద ట్రంప్ టారిఫ్ పెడితే మన వస్తువులు ఎగుమతులు తగ్గు, అక్క ఆ దేశానికి దిగుమతులు తగ్గుతాయి. దాంతో మన సంస్థలు మూతపడితే మన దగ్గర అన్ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఆ దీనికి సబ్స్టిట్యూట్గా వాళ్ళ సంస్థలు ఉత్పత్తి చేస్తే వాళ్ళకు ఉద్యోగిత పెరుగుద్ది. అంటే వాళ్ళకు ఉత్పత్తి పెరుగుద్ది, ఉద్యోగిత పెరుగుద్ది. ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళ మనం తగ్గితే, అక్కడ డిమాండ్ తగ్గితే మన ఉత్పత్తి తగ్గిద్ది, మన ఎంప్లాయ్మెంట్ తగ్గుద్ది. కాబట్టి మన సంస్థల యొక్క క్రెడిబిలిటీ తగ్గితే మన స్టాక్స్ కూడా తగ్గుతాయి. కాబట్టి ఇవాళ స్పెక్యులేషన్ అనేటువంటి ప్రధాన పాత్ర వహిస్తుంది షేర్ మార్కెట్లో.
ఓకే. ఓకే.
అందుకని ట్రంప్ టారిఫ్స్ అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి కారణం ఇవాళ అతలాకుతలం కావడానికి
ఓకే. ఓకే. ఇంకోటి ఏంటంటే ప్రపంచంలో అస్థిరత మూలంగా కూడా బంగారం ఎక్కువ పెరిగే అవకాశం ఏమైనా ఉందా అండి?
ఉందండి.
ఓకే.
ఎందుకంటే అన్ని అన్ని వస్తువుల్లాగా సప్లై చైన్లో బ్రేక్స్ వస్తున్నాయి. కాబట్టి ఇవాళ యుక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం కానీ, లేకపోతే తాత్కాలికంగా గాజా వారు, తర్వాత ఇజ్రాయెల్ వారు తాత్కాలిక సద్దుమణిగిన మిగతా దేశాల మధ్య ఇంటర్నేషనల్ టెన్షన్స్ కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు ట్రేడ్ వార్ స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు అమెరికా సుంకాలు విధిస్తే కౌంటర్గా చైనా కూడా సుంకాలు పెంచింది వాళ్ళ దిగుమతులు చేసుకునే మీద.
ఓకే. అదే.
ఈ ట్రేడ్ ఈ ట్రేడ్ వార్లో కూడా కరెన్సీ అటు ఇటు అయితే నష్టపడతామని ఇన్వెస్టర్లు బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇవాళ ట్రేడ్ వార్ వల్ల ఇన్వెస్టర్స్ బంగారం వైపే చూస్తున్నారు.
హ్మ్.
హాట్ మార్కెట్ హాట్ మనీ పెట్టే వాళ్ళు కూడా వెనక్కు తీసుకుపోతున్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత డాలర్కు డిమాండ్, సప్లై డిమాండ్ ప్రకారం డాలర్ డిమాండ్ పెరిగితే డాలర్ వాల్యూ పెరుగుతుంది, డాలర్ వాల్యూ పెరిగితే బంగారం వాల్యూ పెరుగుతుంది.
హ్మ్.
మన రూపాయల్లో అది రూపాయలు తగ్గిపోతున్నాయి. ఈ విధంగా అనేక కారణాలు ఇవాళ బంగారం డిమాండ్ పెంచుతున్నాయి.
హ్మ్. అంటే ఎక్కువ ఏ ఏ రంగాల మీద ఈ ప్రభావం, అంటే బంగారం ఎక్కువ పెరగటం ఏ ఏ రంగాల మీద ప్రభావం పడే అవకాశం కనిపిస్తోందండి?
ఇవాళ ఇవాళ మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయండి, దాంట్లో దరిదాపు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు ఉన్నాయి.
అవును. అవును.
దాంట్లో నుంచి ఇవాళ అందరూ విదేశీ ఇన్వెస్టర్లు అందరూ ఉపసంహరించుకొని పోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ ఈ మ్యూచువల్ ఈ డీవాల్యూ అవుతుంది, రూపాయి డీవాల్యూ అవుతుంది.
హ్మ్.
డీవాల్యూ అయితే మనం పెట్టే పెట్టుబడులు వాటి విలువ తగ్గుతున్నాయి, పెరగకపోగా.
హ్మ్.
కాబట్టి వీటిని తీసుకుపోయి అమెరికాలో ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి లాభాలు ఎండుకున్నప్పుడు దరిదాపు ఐదారు లక్షలు మ్యూచువల్ ఫండ్స్ నుంచి రీట్రీట్ అయినాయని వార్తలు వస్తున్నాయి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఇం హ్మ్.
కాబట్టి ఇట్లా అట్లాగే హాట్ మనీ ఉంటుంది, ఎఫ్డిఐలు కాకుండా హాట్ మనీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పటికప్పుడు ఎఫ్పిఐలు అంటారు.
ఆ!
ఈ ఇన్వెస్ట్మెంట్ అప్పటికప్పుడు డ్రా చేసుకొని ఉపసంహరించుకునే ఉంటాయి, అవి తగ్గిపోతున్నాయి.
ఓకే. ఓకే.
కాబట్టి ఎప్పుడైతే మన దేశ నుంచి పెట్టుబడులు పోయినాయంటే మన డిమాండ్, మన రూపాయికి డిమాండ్ తగ్గిందని అర్థం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు హ్మ్.
ఇతర దేశాల ఇతర దేశాలు మా ఇన్వెస్ట్ చేస్తున్నట్టు ఇంపోర్ట్ చేసుకోవాలంటే వాళ్ళకు డాలర్లు చెల్లించాలి.
హ్మ్.
కాబట్టి ఈ ఈ మొత్తం అతలకుతలం చేస్తున్నాయి ఇంటర్నేషనల్గా కరెన్సీల్ని.
హ్మ్. అంటే ఇప్పుడు సత్యం గారు, ఇప్పుడు మనం ఏమైనా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకొని కొని పెట్టుకోవటానికి ఇప్పుడు టైం కరెక్టే అనుకోవచ్చా?
ఇప్పుడు వినియోగదారులు బాగా అది భయపడుతున్నారు.
అవును.
ఎందుకంటే రేపు తొంభై వేలకు కొంటే మళ్ళీ ఒక నాలుగు రోజుల్లో స్టాక్ మార్కెట్ పెరిగి ఇది ఒక వెయ్యి తగ్గింది అనుకోండి, అమ్మో అని బాధపడేట.
హ్మ్.
కాబట్టి ఒకటే ఒక సోషల్ సైంటిస్ట్గా ఏం సలహా ఇవ్వగలనంటే ఎకనామిక్ స్టూడెంట్గా భూముల మీద పెట్టుబడులు కానీ బంగారం మీద పెట్టుబడులు కానీ ఎక్కువ తక్కువలు అనేది ఆలోచించవద్దు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. కరెక్ట్. ఆ!
దీర్ఘ దీని దీని దీర్ఘకాలికం అంచనా వేసుకొని ఒక ఐదేళ్ళు పదేళ్ళు అంచనా వేసుకొని ఇన్వెస్ట్ చేస్తే దాని మీద బాధలు కానీ లేకపోతే సంతోషాలు కానీ తాత్కాలికంగా తీసుకోవాలి.
ఆ! హ్మ్. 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 ఆ! హ్మ్. అంటే ఇప్పుడు మనం కొని పెట్టుకోవచ్చు, కానీ షార్ట్ టర్మ్ ప్రయోజనాల కంటే దీర్ఘకాలిక ప్రయోజనాలను ఆలోచించుకొని డెఫినెట్గా కొని పెట్టుకోవచ్చు అంటారు.
ఎస్ ఎస్
ఓకే. దీని మూలంగా మనకేమి నష్టం ఏమి ఉండదు.
అది షార్ట్ టర్మ్లో చెప్పలేము, షార్ట్ టర్మ్ నష్టాలు కూడా రావచ్చు, కానీ లాంగ్ రన్లో మాత్రం దాని వాల్యూ తగ్గేటువంటి అవకాశం అవుపట్టలేదు.
అదే. హ్మ్. హ్మ్. రైట్. రైట్ అండి సత్యం గారు, thank you so much for joining with us అండి. ఇది ఇవాల్టి to the point. Stay tune to Swatantra.